Rowdy star Vijay Deverakonda ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్ ను లైన్లో పెట్టాడు. వీటిలో మొదటిగా కింగ్డమ్ ఆడియన్స్ ముందుకు రాబోతోంది. ఈ నెల 30న పాన్ ఇండియా లెవెల్లో కింగ్డమ్ రిలీజ్ కు రెడీ అవుతుంది. ఈ మూవీ తర్వాత విజయ్ కిట్టిలో రవి కిరణ్ కోలా దర్శకత్వంలో రౌడీ జనార్దన్ Rahul Sankrithyan డైరెక్షన్లో మరో మూవీ ఉన్నాయి. ఇప్పటికే విజయ్కి టాక్సీవాలా వంటి హిట్ ఇచ్చిన శ్యామ్ సింగరాయ్ డైరెక్టర్ Rahul Sankrithyan ఇప్పుడు మరో భారీ విజయాన్ని అందించేందుకు సిద్ధమవుతున్నాడు. ఆద్యంతం పీరియాడిక్ బ్యాక్ డ్రాప్ లో రూపొందే విజయ్ Rahul Sankrithyan సినిమాని మైత్రి మూవీ మేకర్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. ఈ సినిమా కథ 1954-78 మధ్యకాలం నేపథ్యంలో ఉండబోతోంది. ఈ సినిమా చిత్రీకరణ కోసం ఇప్పటికే పలు సెట్స్ ను నిర్మించారు. ఇక ఈ మూవీలో విజయ్కి జోడీగా రష్మికను ఫైనలైజ్ చేశారట. విజయ్ రష్మిక కాంబో అంటేనే అభిమానుల్లో ఎంతో హైప్ వచ్చేస్తుంది. గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ మూవీస్లో కలిసి నటించిన ఈ జోడీ ఇప్పుడు థర్డ్ టైం స్క్రీన్ షేర్ చేసుకోబోతోంది. అదే విషయాన్ని లేటెస్ట్ గా మైత్రి మూవీ మేకర్స్ చెప్పకనే చెప్పింది. రష్మిక తమ ప్రొడక్షన్లో చేయబోతోంది అనే హింట్ ఇచ్చింది. మొత్తంగా ఆన్ స్క్రీన్లోనే కాదు, ఆఫ్ స్క్రీన్లోనూ పర్ఫెక్ట్ కపుల్ అనిపించుకునే విజయ్ రష్మిక ముచ్చటగా మూడోసారి ఎలాంటి ఎంటర్టైన్మెంట్ను అందిస్తారో చూడాలి.